మనందరి హృదయాల్లో ఉన్నటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ, స్వర్ణమాల పత్రి మేడం దంపతులకు ఆత్మ ప్రణామాలు సమర్పించుకుంటూ, మరి ఈ రోజున పత్రిజీ ధ్యాన మహాయాగం 9వ రోజు అద్భుతంగా మనకు జరుగుతున్నది. ఈ ఏర్పాట్లు అన్నీ కూడా అద్భుతంగా జరిగినాయి. మరి వీటన్నిటికీ సహాయ సహకారాలు అందించినటువంటి మన పిరమిడ్ మాస్టర్స్ అందరికీ మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటూ, మరి విరాళాల కౌంటర్లో ఇక్కడ వర్క్ చేసినటువంటి అహర్నిశలు గత 3 నెలల నుంచి వర్క్ చేస్తూ ఉన్నారు. బుక్స్ పంపించడం కానీ, ప్యాంప్లెట్స్ కానీ, మరి ఫాలోఅప్ చేయడం, బ్యాంకుల్లో వేయించడం, మరి వచ్చిన నగదుని మరి కౌంట్ చేసుకుంటూ బ్యాంకుల్లో వేయటం కానీ, మళ్ళీ తర్వాత ఒక 3 నెలల వర్క్ ఉంటుంది. ఈ వర్క్ అన్నిటి కూడా ఎక్కువగా మరి యూత్తో పాటు 60 ఏళ్ల యువకులు కూడా ఉన్నారు నాతో పాటు కలిపి. మరి ఇంత గొప్ప టీం పత్రిజీ గారు సృష్టించారు. గురువుగారికి మరొకసారి అందరం ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ ఇక్కడ వచ్చినటువంటి ఆహార మరి సదుపాయాలు కానీ, వసతి కానీ అన్నీ అందరం కలిసి సమిష్టిగా చేసుకున్నాము వసుదైక కుటుంబంలాగా. Thank you very much.
Ramulu Trimurti ధ్యాన కేంద్రం మీర్పేట్ డొనేషన్ కౌంటర్లో 5-6 ఇయర్స్ నుంచి కంటిన్యూస్గా పనిచేస్తున్నాం. ఆ అవకాశాన్ని ఇచ్చినటువంటి కమిటీకి, పత్రిజీ గారికి, మాస్టర్స్ అందరికీ వేల వేల కృతజ్ఞత ఉంటాం. ఈ అవకాశం ఉపయోగించుకోండి కనుక అందరికీ అవకాశాలు వస్తాయి, అందుకని అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడమే మనం అంత కార్యక్రమం. Thank you, thank you, thank you.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి పాదపద్మములకు నమస్కారములు. మేము 3 నెలల నుంచి డొనేషన్స్ చేస్తున్నాము, ఇంకా చేస్తూ ఉంటాం. మనకు సార్ చెప్పింది ఏంటంటే ధ్యానము, శాకాహారం మనకు చేసిందే సార్. అవి మరి మూడుని మనం ఎప్పుడు చేసుకుంటూ చాలా బాగా మనము వసూలు చేసుకుంటూ మనము ఎప్పటికీ కూడా మనము ఈ ధ్యాన చక్రాలకు, ధ్యాన యాగాలకు మనం సేవ చేస్తుండాలి. ఎంత సేవ చేస్తామో అంత చక్కటి శక్తిని, జ్ఞానాన్ని పెంచుకుంటాం. మరి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి thank you.
Donation team ఇప్పుడే కాదండి, గత 3 నెలల నుండి ఎంత కష్టపడ్డారో వాళ్ళు. ఒక్కొక్క బుక్కు, ఒక్కొక్క రిసిప్ట్, కొన్ని సురేష్ గారు కొన్ని వందల ఫోన్లు చేసినాడు ఒకటి. రెండవది వాళ్ళ అద్భుతమైన సేవతోటే ఈనాడు ఈ ధ్యానమాగం ఇంత అద్భుతంగా చేసుకున్నాం. మేడం, మళ్ళీ 2024 జనవరి నుంచి ఏం చేద్దాం? మళ్ళీ స్టార్ట్ అన్నదాత సుఖీభవ, అవునా? Right, thank you, bye bye. Bye bye చెప్పండి అందరికీ.
Thank you అండి.